ప్రైజ్ ది లార్డ్. దేవునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ వందనాలండి. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ దేవుని కృప ఎల్లప్పుడూ దేవుడు దించిన గాక. ఏమండి, ఈ సాయంకాలం సమయం ముందు దేవుని కృప బట్టి చక్కని అవకాశం మనకి ఇచ్చినందుకు దేవునికే మహిమ కలుగును గాక. ఏమండి, బుద్ధిమంతుడు మనుషుల పట్ల ఏ రకంగా మెలుగుతాడు, మనుషుల పట్ల ఏ రకంగా జీవిస్తాడో, మనుషుల పట్ల ఏ రకంగా తప్పుకొని ఉంటాడో మనం చిన్న మాట దేవుని పట్ల మన జ్ఞానందమండి. ఈ చక్కని అవకాశం ఇచ్చినందుకు దేవునికే మహిమ కలుగును గాక. బుద్ధిమంతుడి గురించి కొన్ని మాటలు వివరిస్తున్నాను. సామెతల గ్రంథం ఏమండి పదో పదో అధ్యాయం పంతొమ్మిదో వచనం. విస్తారమైన మాటలలోనే దోషముండగా మానదు, తన పెదవులలోనే మూసుకునేవాడు బుద్ధిమంతుడు. చూసారా, విస్తారమైన జలములలో ఉంటుంది, విస్తారమైన మాటలలోను. ఏమంటే బుద్ధిమంతుడు మనుషులలోనే ఏ రకంగా మిగులుతాడు చూసారా. చూడటానికి పైకి చాలా అందంగా బుద్ధిమంతుడిగా అంటాడు మనిషి కూడాను. ఏమంటే ఏ మనిషిడైనా అంతే, ఎవడైనా అంతే, ఎంత ఎలాంటి వాడైనా అంతే. ఏమంటే వాడు హృదయంలో లోపల ఏముంటుందో మనకు తెలియదు. కూడమైన కూడమైన తోడిలో లోపల భయంకరంగా ఉంటాయండి వాళ్ళ పట్ల. ఏమంటే చూడటానికి బుద్ధిమంతుడు అందంగానే రమ్యంగానే అంటాడు, చూడటానికి అమాయకులని అంటాడు. వాడు లోపల ఏముంటుందో తెలీదు, వాడు బయట రూపం ఎలాగుంటుందో తెలీదు, వాడి మాటలు ఎలాగుంటుందో తెలియదు, వాడి ప్రవర్తన ఎలాగుంటుందో తెలియదు. ఏమంటే చూడటానికి ఎంత బుద్ధిమంతుగా అంటాడని మనం ఇప్పుడు కొత్తగా ఒకరిని పరిచయం చేసుకోమని అనుకోండి, మనం కొత్తగా ఒకరి దగ్గరకు వెళ్ళాము, పరిచయం చేసుకున్నాము, ఆవిడ చూడటానికి చాలా అందంగా మాట్లాడతాడు, వాడు చూడటానికి చక్కగా అందంగా ప్రేమగా మాట్లాడతాడు. దాన్ని బట్టి మనం ఏ రకంగా అర్థం చేసుకుంటామండి, అయ్యో వీడు చాలా బుద్ధిమంతుడు రా, చాలా మంచిగా మాట్లాడుతున్నాడు రా, చాలా ప్రేమగా మాట్లాడుతున్నాడు రా, ఏ పరిచయం చేసుకుంటే ఇలాంటి పరిచయం చేసుకోవాలరా మనం అనుకుంటామండి, కరెక్ట్గానే అనుకుంటాం. తర్వాత వాడి స్నేహం మారినాక, స్నేహంతో ఉన్నాక వాడి రూపం ఎలా ఉంటుందో మనకు తెలుస్తుందండి. ఏమంటే వీడు వాడికి వీడికి వాడికి లింకులు పెడతాం, ఆ మాటలు మనకి తెలియకుండా ఉంటాయా ఏమంటే తెలుస్తుంది. ఏమంటే దేవుని కృప బట్టి బుద్ధిమంతుల్లోనే ఈ రకంగా మనకి జ్ఞానంతకే చక్కని అవకాశం ఇచ్చాడండి. ఏమంటే ప్రియ సోదరుల సోదరుల, నీ చుట్టూ, నీ పిల్లల చుట్టూ, నీ బంధువుల చుట్టూ, నీ లోకంలో స్నేహితుల చుట్టూ కూడా నమ్మవద్దు. ఏమండి నమ్మవద్దు. వాడు మనిషి రూపంలో ఎలా ఉంటుందో తెలీదు, వాడు లోపంలో ఎలా ఉంటుందో తెలీదు. ఏమండి ఈ రోజులు అలాంటి రోజులే కనుక గత యేసుప్రభు ఉన్న రోజుల్లో కూడా చూసారా, యేసుప్రభు పరిచయం చేసినప్పుడు వాళ్ళు చెడు చెడు ఆలోచనలు ఎలాగుండి అండి. ఏమండి ఆ ఆ టైప్లో ఆ ఆ కాలంలోనే అలాంటి మనుషులు ఉండేవారు. ఈ కాలంలో కూడా ఇలాంటి మనుషులు ఇంకా ఎక్కువయ్యారండి, ఎక్కువయ్యారు, తగ్గలేదండి ఈ మనుషులు. ఈ మనిషి రూపం అలాంటిది. ఈ ఈ భయంకరమైన బుద్ధిమంతులు మనిషి రూపం ఇలా ఉంటుందండి. ప్రియ సోదర సోదరులారా, ఈ బుద్ధిమంతులను ఒక మాట మీకు ఎవరన్నా చూడండి. ఏమండి అదే సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం. కిందనున్న పాతాళంలోనే తప్పించుకున్న వలను బుద్ధిమంతుడు పరమనుకు పోవు జీవ మార్గమున నడుచుకును. సూత్రం. హల్లెలూయా. చూసారా అండి, ఆయనకు తెలుసు కింద ఎలా ఉంటుందో పైన ఎలా ఉంటుందో ఆ బుద్ధిమంతుడికి తెలుసు, ఆ మనిషి రూపం తెలుసు. కానీ చూడటానికి పైకి చాలా అందంగా నటించాడని మనిషి నటన రూపం చూసారు ఎలా ఎలా బయటపడ్డదని బుద్ధిమంతులను. ఏమండి ప్రియ సోదరు సోదరులారా, వింటున్నారా నా మాటలో? దేని కొరకు అంటే మనకు చక్కని అవకాశం బుద్ధిమంతుడి ద్వారా మనకి ఈ గొప్ప అవకాశం ఇచ్చాడండి. ఈ బుద్ధిమంతుడి మనిషి రూపం చూడటానికి చాలా అందంగా నీట్గా మనిషిగా ఆడినా కానండి ఆ లోపల ప్రవర్తన ఎలా ఉంటుందో తెలీదు. మనిషిని మనిషిని నిందలేసి మనుషులు ఉన్నారండి లోకంలోను. ఏమండి మనిషిని ఏ రకంగా తప్పించాలా, వాళ్ళని ఏ రకంగా పడగొట్టాలా, వాళ్ళ నుంచి ఏ రకంగా మనం గుంజుకోవాలా, ఏ రకంగా మనం ఆడి దగ్గర దోచుకోవాలనేది ఒక ఆలోచన ఉంటుందండి. చూడటానికి బుద్ధిమంతుడిగానే ఉంటాడండి మనిషి, చూడటానికి ప్రవర్తగానే ఉంటాడు. కానీ వాళ్ళ లోపల భయంకరమైన చెడు ఆలోచన, చెడు తలంపు, చెడుమైన కోరికలు, ఈయన ఏ రకంగా తప్పించేయాలి, ఈయన ఇక్కడి నుంచి ఉంచకూడదు అన్న ఒక ఆలోచన వాళ్ళు వచ్చేస్తుందండి. ప్రైజ్ the lord. చూసారా బుద్ధిమంతుడు ఆలోచన ఏ రకంగా ఉన్నదనని. ఏమంటే ఇంకొక దాంట్లో ఎవరిందో చూడ బుద్ధిమంతుడి గురించి ఆమోసు ఏమండి ఆమోసు గ్రంథం ఐదో ఐదో అధ్యాయం పదమూడవ వచనం. ఆమోసు గ్రంథం ఐదవ అధ్యాయం పదమూడవ వచనం చూడండి. దాంట్లో చక్కగా చూటుగా రాసాడన్న మాటలో దేవత దేవుడు మనకి, ఇది చెడు కాలము గనుక ఈ కాలమున బుద్ధిమంతుడు ఊరుకుండునా లేదండి. చూచారా దేవత దేవుడు ఎంత చక్కని మాట మనతో రా రాచాడండి. ఇది చెడు కాలం చూచారా, నిజమేనండి, ఇది చెడు కాలమే. ఈ లోకంలోనండి ఇది చెడు కాలం గనుక ఈ కాలంలోనే బుద్ధిమంతుడు ఊరుకుంటున్నా ఊరుకోడండి. వాడు ఆయన రెచ్చగొడితే వాడు ఇంకా రెచ్చిపోతాడు. ఏమంటే మాటలను బట్టి ఏ రకంగా అయినా గొడవ పెడితే ప్రయత్నం చేస్తాడండి బుద్ధి బుద్ధిమంతుడు. ఆయన మౌనంగా ఆయన ఆ నోట్లో మనం ఏమి అనుకోనుకుంటే సైలెంట్గా మనకి ఒక కాలం తప్పినట్టు అవుతుందండి. బుద్ధిమంతుడి చెడు రూపం అలా ఉంటుందండి. ఆ కాలంలోనే చూసారా ఎంత చక్కని మాట రాయబడి ఉందన్న. ఇది చెడు కాలం చూసారా, ఇది చెడు కాలమే కదండి. ఈ లోకం చెడు కాలమే కదా. ఇటు చూసినా ఘోరమైన పాపాలు, ఇటు చూసినా ఘోరమైన హత్యలు, దొంగతనాలు, వ్యభిచారాలే. ఇది చెడు కాలమే కదండి. దేవత దేవుడు మనకి ఎంత చక్కని మాటలు రాయించాడు చూసారా. ఇది చెడు కాలం కనుక ఏమండి, ఇది చెడు కాలం కనుక ఈ కాలమున బుద్ధిమంతుడిగా మీరు ఉండవలను. అంటే బుద్ధిమంతుడు అంటే మనకి ఈ లోకము శాశ్వతం కాదు కదండి, ఎప్పటికైనా ఆయన రాజ్యం చేరవలసిందే. నీ కోసం చక్కని అందమైన బైబిల్ రాసి పెట్టించాను కనుక మీరు ఈ బైబిల్ ద్వారా కానీ నా ప్రజల సువార్త ద్వారా కానీ మీరు ఎందుకు నమ్మలేదు, ఎందుకు మీరు గ్ర గ్రహించలేదు? నీ కోసం అనేక మంది విధములుగా నన్ను తప్పించాను కనుక ఈ ప్రతి ఒక్క వాగ్దానం నీ కొరకు రాసి పెట్టించాను కనుక మీరు ఎందుకు ఈ వాగ్దానాన్ని మీరు నెరవేర్చలేకపోయారు, ఎందుకు ఇలాగ ఉన్నారని దేవదేవుడు మనకు అక్కడ గొప్ప ప్రశ్న వేస్తాడండి. ఏమంటే ఈ గొప్ప ఆయన మనకి ఎన్ని ఎన్ని శ్రమల నుంచి తప్పించాడండి మన పరిశుద్ధాత్మ దేవుడు. ఏమండి ఈ చిన్న మాటలో దేవుడు దీవించిన గాక. ప్రైజ్ లార్డ్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమల రాజా, కృపగల తండ్రి, సర్వోన్నతుడా, మహోగనుడా, నీకే స్తుతులు స్తోత్రమయ్యా. చక్కన అందమైన మాటలు బుద్ధిమంతుడి ద్వారా నేర్పించినందుకు స్తోత్రమయ్యా. చక్కన అందమైన మాటలు ఈ యొక్క బుద్ధిమంతుడి ద్వారా జ్ఞానాన్ని ఇచ్చినందుకు స్తోత్రమయ్యా. వందనాలు డాడీ, కృపగల డాడీ, కృపగల తండ్రి. నిన్న నేడు మమ్మల్ని ఏకరీతిగా కాచి కాపాడుతున్న గొప్ప దేవుడా, స్తోత్రం స్తోత్రం తండ్రి. సమస్తాన్ని ఎరిగి ఉన్న దేవా స్తోత్రమయ్యా. ప్రతి ఒక్క ప్రార్థన ఆలకించుతున్న దేవా స్తోత్రం తండ్రి. ఇదిగో ప్రభు, ఈ కైరాన్ ప్రాంతంలో, ఈ కువైట్ దేశంలో నిన్ను స్తుతించడకు, నిన్ను ఘనపరచడకు, నిన్ను ఆరాధించడకు, నిన్ను మహిమపరచడకు గొప్ప కృపను ఇచ్చినందుకు స్తోత్రమయ్యా తండ్రి. ఇదిగో ప్రభా, దేశం కాని దేశం వచ్చి నాయన ఎంత గొప్ప కృపనిచ్చే దేవా, ఎంత గొప్ప అవకాశాన్ని ఇచ్చే తండ్రి, ఎంత గొప్ప రక్షణ ఇచ్చే దేవా యేసయ్యా స్తోత్రం స్తోత్రం తండ్రి. ప్రతి ఒక్క కుటుంబాన్ని మేము జ్ఞాపకం చేసుకున్నాం దేవా. ప్రతి ఒక్క కుటుంబంలో శాంతి సమాధానం దయచేతండి, నెమ్మది మనశాంతి దయచేతండి. అప్పుల నుంచి విడుదల, తాగు నుంచి విడుదల, సమస్య నుంచి విడుదల, దుఃఖం నుంచి విడుదల, ప్రతి ఒక్క సమస్య నుంచి ఏ చిన్నమ పేరట ఇప్పుడే విడుదల కలిగజేయను గాక. దేవాతి దేవ, రాజాకి రాజా, కృపగల రాజా, నీ ప్రేమక, నీ మహిమక, నీ ఆత్మకే, నీ ఉన్నతమైన శాశ్వతమైన ప్రేమకే వేలాది స్తుతులు స్తోత్రమయ్యా. చక్కని మాటల ద్వారా మాతో మాట్లాడేందుకు నీకే మహిమ ఘనత స్తుతులు స్తోత్రమయ్యా. ఈ రాత్రికాల సమయం ఉంది నాయన, ప్రార్థిస్తుండగా ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుంటుండగా తండ్రి నాయన, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం దాకా నీ ప్రేమ, నీ కృప, నీ కాపుదల కలిగజేసినందుకు స్తోత్రమయ్యా. ఏ క్షణంలో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి దేవా తండ్రి, దీపం ఉండగానే తండ్రి ప్రభా కుటుంబాన్ని చక్కమెట్టుకోమన్న దేవా యేసు రాజా వందనాలు తండ్రి. అలాంటి గొప్ప ప్రేమ, అలాంటి గొప్ప కృప, అలాంటి గొప్ప శాశ్వతమైన ప్రేమ మాలో కలిగజేసే గొప్ప శక్తిని దయచేసి తండ్రి. ఐసీలో ఉన్న, హాస్పిటల్లో ఉన్న, సీరియస్ కండిషన్లో ఉన్న, ఏ రోగంతో, ఏ వ్యాధితో, గుండె పొడితే, కీడి నొప్పులతో, మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు, ప్రతి ఒక్క రోగం నుంచి ఏ చిన్న పేరట ఇప్పుడే స్వస్థత కలిగజేయను గాక. సంతానం లేని వారి కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల పట్ల సంతానం కలిగజేసే గొప్ప కృపణ దయచేసి తండ్రి. ఇంటి నుంచి బయలుదేరుతుండగా క్షేమంగా తిరిగి వచ్చేటకు సాయం చేయండి. ప్రతి వాహనం చుట్టూ కంచి పెట్టండి. నీ ప్రేమ, నీ కృప, నీ కాపుదల ఎల్లప్పుడూ తోడుగా ఉండే కృపణ దయచేసి నీకే మహిమ ఘనత స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటూ పరలోకమున నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బతిమాలుకుని ప్రార్థించి వేడుకుంటున్నా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మీ అందరికీ వందనాలు. Very very happy Christmas. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ దేవుని కృప ఎల్లప్పుడూ తోడుగా ఉండును గాక. ప్రేమతో మరొకసారి గుడ్ నైట్.